ఓవరాల్ గా సీజన్ ఎయిట్ మీద చాలా డల్, చాలా డల్ సీజన్ ఇది.
ఉమ్, ఉమ్,
మధ్యలో వచ్చిన ఊపు ఫైనల్ కి వచ్చిన తర్వాత లేదు.
ఉమ్,
నీ- అసలు మాట్లాడితే టాపిక్కే లేదురా సామె.
ఓకే.
అసలు ఈ ఆడియన్స్ పోల్ పెట్టిన కాడి నుంచి, ఆడియన్స్ తో ఇంటరాక్షన్ ఇంటరాక్షన్ పెట్టిన కాడి నుంచి ఒక్కసారి కూడా అబ్బా అనిపించలేదు గేమ్.
ఉమ్, ఉమ్, ఓకే.
ఏదో చూస్తున్నాం సీరియల్ చూసినట్టు, ఆ గంట నలభై నిమిషాలు సీరియల్ చూసినట్టు చూస్తున్నాం.
ఉమ్, ఉమ్,
తర్వాత ఏం లేదు, దాని గురించి మాట్లాడుకుంటా కూడా లేదు.
ఉమ్,
అసలు లాస్ట్ ఫైనల్ డేస్ లో లాస్ట్ ఇయర్ చూసుకుంటే కొట్టుకు చచ్చారు.
కొట్టుకు చచ్చారు.
ఏంద్రా బాబు ఈ ఆ, ప్రశాంత్ కూడా గుద్దుదామా లేకపోతే ఆయనకు గుద్దుదామా, ఏనా మన పెద్ద మనిషికి, ఆ అమరకు అమరకు కాదు పెద్ద మనిషి శివాజీ గారికి గుద్దుదామా, ఈ అమరకు గుద్దుదామా అని తన్నుకు చచ్చారు.
ఉమ్, అమర్ అమర్ ఓకే. ఆ, ఉమ్.
ఈ రోజున అసలు విన్నర్ ఎవడో కూడా తెలియట్లేదు అయ్యా. ఈ జడ్జిమెంట్ అయితే గానీ విన్నర్ తెలియని పరిస్థితిలో ఉన్నాం మనం.
అంటే ఏంటి బ్రో, ఎక్కడ ఫ్లా ఎక్కడ వచ్చింది అంటారు?
అంటే ఇక్కడ మిస్టేక్ ఎక్కడ వచ్చిందంటే, గేమ్ లో అందరూ కూడా సీజన్ లో చూసి వచ్చి ఎప్పటికప్పుడే సెక్యూర్ అయిపోతున్నారు.
ఉమ్, ఓకే.
అర్థమైందా నీకు?
ఉమ్,
సోలో బాయ్ ఒక్కడే కూడా ఎప్పుడు తగ్గకుండా ఉన్నాడు.
ఉమ్,
సోలో బాయ్ తగ్గకుండా ఉన్నాడు కాబట్టి విన్నర్ అవ్వాలని ఎక్కువ మంది కోరుకుంటున్నారు జనాలు.
ఓకే.
వీళ్ళందరూ కూడా షోలన్నీ చూసొచ్చి అమ్మో మనది ఓవర్ అయిపోతుందేమో అని తగ్గించేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఏ మనం సెటిల్ అయిపోవాలి, ఇంకా అసలు ఫైనల్కి వచ్చేసాం, మనల్ని ఇప్పుడు జనాలు చూస్తారు అన్న మైండ్ సెట్ లో ఉన్నారు.
ఉమ్,
ఎంతకీ గేమ్ ఆడే మైండ్ సెట్ లో లేరు, జనాల్ని ఎలా ఇంప్రెస్ చేయాలనే మైండ్ సెట్ లో ఉన్నారు.
ఓకే. ఓకే.
కాబట్టి వాళ్ళ మైండ్ జనాలు ఈజీగా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా
ఈ వెళ్ళిపోయిన పాత వాళ్ళని తీసుకొచ్చి ఎలిమినేట్ చేయించే పద్ధతి ఏదైతే ఉందో అది ఎంతవరకు కరెక్ట్?
ఎప్పుడో జరిగింది కాదు ఇది. ఒక రకంగా చూస్తే ఆ గ్రూప్ గేమ్ అక్కడి నుంచి తగ్గిందని నా ఒపీనియన్.
ఓకే.
అలా చేయడం వల్లే గ్రూప్ గేమ్ తగ్గిందని నా అభిప్రాయం.
ఆ,
అలా చేయడం మంచిదే అని నా అభిప్రాయం.
ఓకే. ఓకే.
నిజంగా బయట వాళ్ళని తీసుకొచ్చి ఎలిమినేట్ అయిన వాళ్ళని అలా చెప్పించడం పట్ల నాకు కొంచెం అనిపించింది ఏంటంటే, నిఖిల్ లాంటి వాడికి కూడా బుద్ధి వచ్చింది అనిపించింది.
ఉమ్, ఓకే.
నిజమే, అర్థమైందా?
అది హెల్ప్ అయిందంటారా?
గౌతమ్ లాంటి వాడిని అసలు కింగ్ లాగా చూసారంటే అలా ఎపిసోడ్లు చూసి వచ్చారు కాబట్టి కింగ్ లాగా చూసారు, చాలా హెల్ప్ అయింది.
ఉమ్, అది హెల్ప్ అయిందంటారా షోకి?
లేకపోతే నిఖిల్ ఎప్పుడో వెళ్ళిపోయాడు.
ఓకే. ఉహు.
వాళ్ళు కనుక రాకపోతే నిఖిల్ని పంపించేసేవాళ్ళు బయటికి.
సో వాళ్ళు వచ్చి కరెక్షన్ చేశారు.
వాళ్ళు వచ్చి కరప్షన్ చేశారు కాబట్టి ఈ రోజున ఉన్నాడు.
ఓకే.
నిఖిల్ అవని, prerana అవని, విష్ణుప్రియ అవని, ఎవరైనా కానీ వాళ్ళు ఇచ్చిన కరప్షనే వాళ్ళు నిలబెట్టింది.
ఉమ్, కరెక్షన్.
లేకపోతే వాళ్ళు నిలబడే అవకాశమే లేదు. నా ఆల్మోస్ట్ వాళ్ళు ఇచ్చిన కరప్షన్ సరి చేసుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విష్ణుప్రియ.
ఓకే.
ఎప్పటికీ లేదు, అప్పటికీ లేదు, ఎప్పటికీ లేదు.
ఒకటే తీరు.
ఆ ఒకటే తీరు.
ఉమ్, వెళ్ళిపో.
నా గ్రహాలు నా మూమెంట్స్ నాకు అనుకూలిస్తే ఓట్స్ చేస్తారు, లేకపోతే ఉంటాను, లేకపోతే పోతాను.
<laughs>
చాలా సింపుల్ గా చెప్తున్నా.
బా.
కప్పు గెలవాలన్న ఆశ ఎక్కడా లేదు ఆ పిల్లకి.
ఉమ్,
కాబట్టి ఆవిడ మటుకి ఎలిమినేట్ చేసేయండి, చేసేయండి. నేను చెప్తున్నాను కదా, చేసేయండి.
ఓ, ఓకే బ్రో, చేస్తా.
ఎందుకంటే యాంకర్గా నిన్ను అన్ని లక్షల మంది సపోర్ట్ చేస్తుంటే నువ్వు ఒక్కసారి కూడా అబ్బా అన్న గేమ్ ఆడలేకపోయావు, అబ్బా అనిపించలేకపోయావు.
ఉమ్, ఓకే.
పద్దాక పృథ్వీ కూడా అబ్బా అనిపించావు కానీ మమ్మల్ని అబ్బా అనిపించలేకపోయావు.
ఉమ్.
నీది ఒక గేమేనా?
<laughs>
నాకు తెలియక అడుగుతాను. ఎంతసేపు పృథ్వీ మీద అబ్బా అయ్యా అంట ఆడి వెనకాల తిరిగావు కానీ
అంటే పృథ్వీ వచ్చేసింది నెక్స్ట్ వీకే Vishnu వచ్చేస్తుందా ఏంటి అసలు ఏమన్నా?
ఎస్, చెప్పాను కదా, ప్రేమ జంట విడిపోదు అది.
ఆ,
ఒకరి తర్వాత ఒకరు అలా బయటకు వస్తూనే ఉంటారు.
ఓకే.
నేను మొన్నే చెప్పాను మీకు, ఆ, ప్రేమ జంట వన్ బై వన్ రావచ్చు, లేకపోతే ఒకసారి రావచ్చు అని.
అవును. Okay
ఒకసారి వెళ్ళడం కుదరలేదు కాబట్టి వన్ బై వన్. నాకు తెలిసి ఖచ్చితంగా రేపు పొద్దున్న రేసులో అయితే విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది.
okay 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 thank you.
Okay, thank you.